న్యాయమైన డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న సమ్మె పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం దుర్మార్గంగా ఉందని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలవశ్రీనివాసులు మండిపడ్డారు. ప్రభుత్వం వారి సమస్యలపైన చర్చించి సమస్యల పరిష్కారానికి చొరవ చూపాల్సింది పోయి నిర్బంధ విధానాలతో వారిని అణిచివేయాలని చూడడం దుర్మార్గమని మండిపడ్డారు. రాయదుర్గం పట్టణంలో మూడవ రోజు చేపట్టిన సమ్మెకు కాలవశ్రీనివాసులు గురువారం సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ వారికి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న సమ్మె పట్ల రాష్ట్ర ప్రభుత్వ అసత్య ప్రచారాలు నశించాలి. అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న సమ్మె పట్ల రాష్ట్ర ప్రభుత్వ ప్రచారం చేస్తున్న అసత్య ప్రచారాలకు వ్యతిరేకంగా.
న్యాయమైన డిమాండ్ల సాధన కోసం మూడు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు చేస్తున్న సమ్మెకు వైసీపీ మినహా అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ప్రకటిస్తూ ఉన్నాయి. అంగన్వాడీ వర్కర్లు దశాబ్దాల తరబడి గ్రామాల్లో, పట్టణాల్లో పేద మధ్యతరగతి కుటుంబాల వారికి సేవలు అందిస్తూ ఉన్నారు. న్యాయం అడిగితే జగన్మోహన్ రెడ్డి వీళ్ళను శత్రువులుగా చూస్తూ ఉండే విధానం చాలా దుర్మార్గమైనది. ఎందుకంటే నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం, మూడో రోజుకు ఈరోజు వీళ్ళ సమ్మె చేరుకుంటే రెండు రోజులు కూడా వేచి చూడకుండా ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ముసుగులో బెదిరింపులకు, దౌర్జన్యాలకు పాల్పడతా ఉంది. అధికారులందరికీ ఎక్కడికెక్కడ మౌఖికమైన ఆదేశాలు ఇచ్చి అంగన్వాడీ సెంటర్లని స్వాధీనం చేసుకోమని ఆదేశాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఏమిటి దుర్మార్గం అని అడుగుతా ఉన్నా. వాళ్ళు మా సమస్యలు పరిష్కారం చేయమని అడగడమే వాళ్ళు చేసిన నేరమా? అంటే వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగించి మీరు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తారా? వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి ఎలాంటి శ్రద్ధ చూపుకోకుండా, ఎలాంటి చర్యలు చేపట్టకుండా ఏకపక్షంగా వాళ్ళ మీద దాడులు చేసి దౌర్జన్యంగా తాళాలు బిక్కోవాలా, అవసరమైతే తాళాలు పగలగొట్టి సచివాలయ సిబ్బంది వాలంటీర్ల ద్వారా వాటిని నడపాలని ఒక క్రూరమైన ఆలోచన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉంది. మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, అంగన్వాడీ వర్కర్లందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి ఈ సమ్మెబాట పట్టారు. వాళ్ళ న్యాయమైన డిమాండ్లను తీర్చడానికి ఒక కమిటీ వేసి ఈ పాటికి చర్చలు చేయాల్సిందే, సానుకూలమైన నిర్ణయాలు తీసుకోవాల్సిందే. మూడు నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడు కూడా ఇన్ని లక్షల మంది మనోభావాలను దెబ్బతీస్తూ, వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తూ, అధికారం చేతిలో ఉంది కదా అని దౌర్జన్యకర పద్ధతుల్లో అంగన్వాడీ సెంటర్లని కైవసం చేసుకోవాలా, స్వాధీనం చేసుకోవాలా అని చూడడం అనేది అమానవీయం, అత్యంత దుర్మార్గమైన చర్యగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ మూడు నెలల తర్వాత అధికారంలోకి రాబోతా ఉంది. ఇప్పటికే మా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు స్పష్టమైన ప్రకటన చేశారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అంగన్వాడీ వర్కర్లకు న్యాయం చేస్తాము, వాళ్ళ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేస్తామని స్పష్టమైన హామీని పార్టీ తరఫున ఇవ్వడం జరిగింది. ఆ హామీనే నేను ఈరోజు రాయదుర్గంలో కూడా అంగన్వాడీ అక్కా చెల్లెళ్ళందరికీ కూడా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. తప్పకుండా మీకు తోడుగా మేమందరం కూడా ఉంటాం. మీ సమస్యల పరిష్కారం దిశగా మీతో మేము కూడా ప్రయాణం చేస్తాం. మీ కష్ట సుఖాల్లో మీ వెన్నంటి ఉంటామని వాళ్ళకు మేము స్పష్టంగా హామీ ఇస్తూ ఉన్నాం.